హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మళ్ళీ మనం హైదరాబాద్ వచ్చేసాం రిటర్న్.
I నేను
hi, ఇదిగోండి మనం హైదరాబాద్ వచ్చినట్టుగా గుర్తు అనమాట ఈ బుడంకాయ.
I నేను
హాయ్ అంట. ఏం చెప్పు, ఏమొచ్చింది?
నేను అనుతుంది
ఆర్డర్ వచ్చిందంట. ఏమొచ్చింది?
అనుతుందమ్మా.
ఆన్ వచ్చిందమ్మా. చూద్దాం ఆర్డర్ ఏమైందో దాంట్లో.
మా
చూద్దాం, కట్ చేద్దాం, అందుకే చూపిద్దాం వాళ్ళకు కూడా, సరేనా?
మా ఎన్న
బట్టలు, డ్రెస్సులు.
దాదా ఇటు బాగుందమ్మా.
బిట్టు కాదు, అమ్మమ్మకి.
అమ్మమ్మ.
బిట్టుకు మొన్న వచ్చేసినాయిగా, సరేనా?
ఆ ఆ ఆ ఆ
ఇది అమ్మమ్మది, చూద్దాం, ఓకేనా? నువ్వు ఇట్లా పక్కకు నుంచో, నేను చూపిస్తా, ఓకేనా? అమ్మో పోతుంది. సరే, మనం హైదరాబాద్ వచ్చామండి.
ఆ
రాత్రి ట్రైన్కి బయలుదేరి పొద్దున్నే వచ్చేసాను.
కొంచెం
ఇవాళ నేను మొన్న ఆర్డర్ పెట్టి వెళ్ళాను, వెళ్తూ వెళ్తూ విజయవాడ వెళ్ళేటప్పుడు. ఒక నిమిషం ఉండు. ఈ ఆర్డర్ ఏంటో చూద్దాము, ఏమొచ్చినాయో.
నేను నెక్కుతుందా
డ్రెస్సులే పెట్టాను నేను,
మా ఏంటమ్మా?
చూద్దాం. ఇటు నుంచో, పక్క నుంచో, ఓకేనా?
ఆ నేను నెక్కుతుందా?
నీ గోలే సరిపోద్దాం. ఇంకా
మా మా బాగుంది.
బాగుంది. ఇంకా అసలు నేను తీయలే, అప్పుడే బాగుంది.
మా
ఉండు డాలి అల్లరి.
మా
ఇటు కూర్చో, నువ్వు ఇటు కూర్చో, పైన
మా మా దేవుమ్మా.
తీద్దాం. ఇది కట్ చేయనా? నువ్వు ఇటు కూర్చో, నువ్వు ఇటు కూర్చో పైకి ఎక్కి, ఓకేనా? ఎన్ని డ్రెస్సులు ఉన్నా, ఎన్ని చీరలు ఉన్నా మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ పెడుతూనే ఉంటాం మేము. ఎందుకంటే డ్రెస్సులు పిచ్చి అనమాట.
మా మా బాబు
అబ్బో, ఇది పెట్టిన దానికి ఆ కలర్కి సంబంధం లేదు.
మా
కొన్ని కలర్స్ అంటే మనం ఆన్లైన్ దాంట్లో చూస్తే బాగుంటాయి కలర్స్, ఇంటికి వచ్చినా చూస్తే ఎర్ర ఎంకమ్మలాగా ఉంటాయి అన్నమాట. ఇట్లా అక్కడ చూసినప్పుడు బాగుంది, ఇప్పుడు తీయగానే అబ్బో అనిపించింది. కానీ తప్పదు, ఒకసారి చూసి చూద్దాము.
మా బాగుందమ్మా.
చూద్దాం ఉండమా, ఏదో తక్కువకు వస్తుందని చెప్పి పెడతాం, కానీ ఒకసారి ఒక్కోసారి బాగుంటాయి క్వాలిటీ, ఒక్కోసారి బాగోవు అనమాట.
బాబు బాగుంది బాగుందమ్మా.
బాగుందా? ఓకే అమ్మా.
మా అమ్మమ్మ.
అమ్మమ్మ వేసుకుంటుందా?
మా బాలమ్మా.
ఇది బాగాలేదా?
మా లాస మా బాలుమా.
ఇదే బాగుందా? ఇది బాగుందా?
మా బాలు
బాలు thank you అమ్మా.
కాదు మా అన్న.
బన్ను కూడా.
ఏ
ఇదండి పెట్టిన ఆర్డరు,
మా
అజియోలో పెట్టాము ఇది ఆర్డరు. అంబ్రెల్లా ఫ్రాక్ ఉంది నాన్న,
మా బాగుందమ్మా.
బాగుందా?
బాగుంది.
బాగుందంట.
మా బాగుందమ్మా.
వీనెక్ వచ్చింది, ఆగో వీనెక్ వచ్చింది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి.
మా
అంబ్రెల్లా ఫ్రీగా ఉంది, కానీ చూడాలి కలర్ కొంచెం చూసినప్పుడు వేరే కలర్ అనిపించింది. ఇది చున్నీ అనమాట, చున్నీ కూడా బాగానే ఉంది. ఇది బాటమ్ అనమాట.
ఓకే డన్, ఒక డ్రెస్. ఎందుకంటే నేను అటు ఇటు రఫ్ అండ్ టఫ్గా జర్నీలు చేస్తూ ఉంటాను, రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి బాగుంటాయి వేసుకుంటే. ఈ జర్నీలో శారీస్ కట్టుకుంటే కంఫర్ట్ ఉండదు అనమాట. అందుకని ఈ డ్రెస్సులు మన విజయవాడలో చెప్పక్కర్లేదు, ఆ ఎండకి అసలు విపరీతంగా భయంకరమైన ఎండ అనమాట. ఉందా కాటన్ డ్రెస్సులు తప్ప మామూలు డ్రెస్సులు కూడా వేసుకోలేకపోతున్నాం విజయవాడలో.
మా మామ మా అబ్బు
నాలుగు రోజులు వర్షం అయిపోయింది, మళ్ళీ విపరీతమైన ఎండ అనమాట.
మా బెంగ
డ్రెస్సు డ్రెస్సు ఇది ఒకటండి, వైలెట్ ఇది కూడా పెట్టాము, బాగుంది.
దసు మా మా పన్న మా మా బొన్నమా
ఆగాగు, బాగుందమ్మా. ఇది కూడా అంబ్రెల్లా టైప్.
నా మోలి
నాకే సైడ్ కట్స్ కంటే అంబ్రెల్లా బాగున్నట్టు అనిపిస్తుంది. నేను అంబ్రెల్లా కట్స్ ఎక్కువ వాడతాను, అంబ్రెల్లా టాప్స్ అనమాట వాడతాను. కట్స్ ఇప్పుడు వాడట్లేదు. కానీ కలర్ మనం చూసిన దానికి ఇంటికి వచ్చేసరికి కలర్ మారిపోతుందండి. నాకు ఈ డ్రెస్ ఏమంత నచ్చలేదు, రిటర్న్ పంపించడానికి ట్రై చేస్తా, పంపించేస్తాను. అదొకటి అనమాట. నెక్స్ట్
మా
ఇదొకటి, ఇది అబ్బో ఇది అసలు బాగాలేదు అసలుకి, రబ్బర్ కంపు కొడుతుంది అసలు. చిన్న సైజు డబుల్ ఎక్స్ఎల్ పెట్టింది బేబీ. మరి ఈ వాటర్స్ అన్ని మా పెద్ద పాప పెట్టింది, అస్సలు బాగాలేదు. ఇవన్నీ రిటర్న్కి వెళ్ళిపోవాల్సింది రెండు. అదొక్కటే కొంచెం బెటర్గా ఉంది. ఆ ఆన్లైన్ వీడియోస్లో చూస్తేనేమో బా అబ్బా అనిపిస్తాయి, తీరా చూస్తేనేమో ఇంకా బాలా మూడు బాలా. కానీ రిటర్న్ తీసుకుంటాడా? ఉండుమా, ఆగు ఉండాలి, తీసుకుంటాడు బన్ను, తీసుకుంటాడంట. రిటర్న్ పంపించేస్తానండి, నచ్చలా నాకు క్వాలిటీ. ఇది చూడండి, మా లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ ఇయర్ నాంపల్లిలో తీసుకున్నాను ఇది. ఇది ఎంత బాగుందో క్వాలిటీ కానీ కలర్ కానీ చాలా బాగుంది. ఇది అంబ్రెల్లా టైప్ డ్రెస్ బాగుంది. ఏంటి అసలు క్వాలిటీ కూడా బాగా పడు, అనవసరంగా టక టక పెట్టేసింది. మా బన్ను వద్దంటే బేబీ పెట్టేసింది కదా, అప్సెట్ అయిపోయాను అనమాట ఇవాళ.
మమ్మా నా
ఈసారి నుంచి ఇక ఆన్లైన్ నై. కొన్ని కొన్ని క్వాలిటీ బా కొన్ని బాగుంటాయండి, కొన్ని పెట్టాను టాప్సే కానీ ఇదే బాగాలేదనమాట.
చచ్చా
ఇవి మళ్ళీ రిటర్న్ పంపించేస్తాను. ఓకేనా? భోంచేద్దామా మనం?
ఆ
బాయ్ చెప్పు.
బాయ్
ఇట్రా అసలు ఏం మాట్లాడేట్లా డాలీ. బాయ్.
బాయ్.
అల్లరి అల్లరి అయిపోతుంది. అన్నగారు స్కూల్కి వెళ్ళిపోయాడు. అల్లరి చేస్తుంది. నీకు వద్దా డ్రెస్సు?
ఆ వద్దు.
వద్దా? కావాలా? అత్తు
మా
హాయ్ అండి, జర్నీ చేసి వచ్చాం కదా, నిన్నంతా షాపింగ్కి వెళ్ళాము.
హాయ్.
ఆ బట్టలు అది గిఫ్ట్ కొనడానికి వెళ్ళాను కదా నేను, ఆ గిఫ్ట్లో తీసేసుకున్నాము. అడ్వాన్స్ కట్టి వాళ్ళు మళ్ళీ పంపిస్తాడు, ఎక్కువ స్టాక్ లేవన్నారు. మనం ఎక్కువ పీసెస్ అడిగేసరికి ఆ పని అయిపోయింది. అటు నుంచి మెల్లగా భోజనం చేసేసి ఈ సాయంకాలం దాకా అన్నీ సర్దుకొని రాత్రి ట్రైన్ ఎక్కి వచ్చేసరికి ఈ పైన బాగా టైర్డ్ అయిపోయి ఇవాళ మార్నింగ్ కూడా జర్నీ చేస్తాం కదా, వచ్చి మళ్ళీ పడుకుని లేట్గా లేచాము. ఇవాళ ముచ్చట్లు ఇదనమాట. ఆ బట్టలు ఏం బాగాలేదు నాకు, ఆన్లైన్ రిటర్న్ పంపించేస్తాను. నచ్చలా కదా. ఇంకా ఆన్లైన్ చూసి మోసపోకండి. ఆన్లైన్లో కలర్స్ ఉంటున్నాయి, ఆన్లైన్లో ఒక సైజు ఉంటుంది, ఇంటికి వచ్చేసరికి సైజులు చిన్నగా ఉంటున్నాయి, ప్లస్ కలర్స్ కూడా మారిపోతున్నాయి అనమాట.
హాయ్, నేను
అస్సలు బాగోలేదు. నేనైతే అసలు నాకు అనవసరంగా మళ్ళీ వీడి రిటర్న్ పంపించి మళ్ళీ మళ్ళీ వాళ్ళకి మనీ ఎప్పుడు వేస్తారు మరి మాకు తెలియదు కదా, చూసుకోవాలి.
బాయ్. బాయ్.
నాకైతే నచ్చదు అసలు, అస్సలు నచ్చలా, క్వాలిటీ బాగాలేదు. మీరు కూడా నాలాగా మోసపోకండి. చక్కగా షాపింగ్కి బయటికి వెళ్ళి చక్కగా నచ్చింది క్లాత్ చూసి బడ్జెట్ చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి, షాపింగ్ చేయండి. ఓకేనా? Thank you.